షెడ్యూల్డ్ కులాల్లోని విద్యార్థిని విద్యార్థులను ఉన్నత చదువులు చదివేలా ప్రోత్సహించడమే ప్రధాన లక్ష్యంగా షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎడ్యుకేషన్ సొసైటీ పనిచేస్తుందని సొసైటీ అధ్యక్షుడు మహంకాళి అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో సొసైటీ సభ్యులు పొన్నమల్ల రాములతో కలిసి మాట్లాడారు. షెడ్యూల్డ్ క్యాస్ట్ విద్యార్థిని విద్యార్థులైన 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, పీజీ ఆపై తరగతులు చదువుతున్న విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు సొసైటీ ఆధ్వర్యంలో ప్రోత్సాహం అందిస్తున్నామన్నారు. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున ఈ పురస్కారాలు అందిస్తామని, ప్రతి విద్యార్థికి నగదు ప్రశంసాపత్రం ఇవ్వనున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో చదివిన అన్ని వర్గాల షెడ్యూల్ క్యాస్ట్ విద్యార్థులు 10 తేదీలోపు సొసైటీ సభ్యులను సంప్రదించాలని సూచించారు. కార్యక్రమంలో సొసైటీ సభ్యులు రామస్వామి, సత్యకృష్ణ, చంద్రం, సత్యనారాయణ పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ మాలా మాదిగ ఉపకులాలందరికీ ఈ మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వాళ్ళు ఎస్ఎస్సి నుండి inter, degree, PG, law any degree ఉన్నవారికి వాళ్ళ తల్లిదండ్రులతో పాటు వచ్చి మాకు సంప్రదించి వాళ్ళ యొక్క మెరిట్ సర్టిఫికెట్, మెమో మరియు క్యాస్ట్ సర్టిఫికెట్ మేము ఇప్పుడు సూచించినటువంటి నంబర్లకు అందజేయవలసిందిగా కోరుతున్నాం. మరి ఇటు కార్యక్రమానికి హరీష్ రావు గారి సహకారం మరియు మా యొక్క పెద్దల యొక్క సహకారంతో ఈ సంస్థను ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరము బక్కి మన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య గారు కూడా దీంట్లో మా ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. అతను కూడా మాకు ఈ సంస్థకు చాలా సహాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ఈ మెరిట్ స్టూడెంట్స్ అందరూ సంప్రదించగలరని కోరుతున్నాం.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యం లోపల సిద్దిపేట జిల్లాలో చదువుతున్నటువంటి ఎస్సీ విద్యార్థిని విద్యార్థులు, ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులు మరియు ఎస్సీ గురుకులాల్లో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులు SSC, inter, degree, PG, MBBS, law పై తరగతి చదివేటువంటి మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థి విద్యార్థులకు మా సంస్థ ఆధ్వర్యం లోపల శ్రీ తన్నీరు హరీష్ రావు గారి చేతుల మీదుగా సన్మానం చేయబడుతుంది. దీంతో పాటు ఓ ప్రశంసాపత్రము మరియు బాబు ప్రశంసాపత్రము, అంబేద్కర్ గారి జీవిత చరిత్ర పుస్తకము సన్మానం ఇస్తున్నాం కాబట్టి అంతో పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది. 10 తారీఖు లోపల మాకు చేరే విధంగా సహకరిస్తారని కోరుచున్నాను.